ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీ అనంత పద్మనాభస్వామి వ్రతం ప్రధమ భాగము. సూతపౌరాణికుండు శౌనకాది మహర్షులంగాంచి ఇట్ల నేను: ఓ మునిశ్రేష్ఠులారా, లోకంబున మనుజుండు దరిద్రముచే పీడింపబడుతుండేని అట్టి దారిద్ర్యమును తొలగజేయునట్టి ఒక వ్రతశ్రేష్టంబు కలదు. దానిని చెప్పెదను వినుండు. పూర్వం పాండురాజపుత్రుడైన ధర్మరాజు తమ్ములతోడ అరణ్యమున వాసము చేయుచు మిగుల కష్టములు అనుభవించి ఒకనాడు కృష్ణునింగాంచి, మహాత్మా, నేను తమ్ములతోడ అనేక దినములుగా అరణ్యవాసములు చేయుచు మిగుల కష్టము చెంది ఉన్నవాడను. ఇట్టి కష్టసాగరమునందుండి కడతేరునట్టి ఉపాయమును చెప్పవలెనని ప్రార్థించిన శ్రీకృష్ణుడు ఇట్లనియే: ఓ ధర్మరాజా, పురుషునకును స్త్రీలకును సకల పాపంబుల పోగొట్టి సకల కార్యముల సమకూర్చునట్టి అనంతవ్రతమును ఒక వ్రతము కలదు. మరియు ఆ అనంతవ్రతమును భాద్రపద శుక్లపక్ష చతుర్దశి నాడు నర్పలేను. అట్లు కావించిన కీర్తియును సుఖమును శుభమును పుత్రలాభమును కలుగునని వచించిన ధర్మరాజు ఇట్లనియే: ఓ రుక్మిణీ ప్రాణవల్లభ, ఆ అనంతుడను దైవం ఎవరు? అతడు ఆదిశేషుడా, లేక తక్షకుడా, లేక సృష్టికర్త అయిన బ్రహ్మయ, లేక పరమాత్మ స్వరూపుడా అని అడిగిన శ్రీకృష్ణుడిట్లనియే: ఓ పాండుపుత్ర, అనంతుడను వాడను నేనే తప్ప మరెవరునూ కాదు. సూర్యగమనముచే కళాకాష్ట ముహూర్తములనియు పగలు రాత్రినియు యుగ సంవత్సర ఋతు మాస కల్పములనియు ఈ సంజ్ఞ కలుగుపుచున్న కాలం బెద్ది కలదో అది ఏ నా స్వరూపము. నేనే కాలస్వరూపుడను. అనంతుడను పేరన భూభారము తగ్గించుట కొరకును రాక్షసంహారము కొరకును వసుదేవుని గృహంపున జన్మించి తిని. నన్ను కృష్ణునిగాను విష్ణునిగాను హరిహర బ్రహ్మలుగను సర్వవ్యాపక పరమేశ్వర స్వరూపునిగను సృష్టిస్థితి లయకారణభూతుడైన నేను అనంత పద్మనాభునిగను.
మత్స్యకూర్మాద్యవతార స్వరూపునిగను ఎరుంగుము. నా హృదయమునందే 14 ఇంద్రులును, అష్టవసువులును, ఏకాదశ రుద్రులును, ద్వాదశాదిత్యులను, సప్తర్షులను, శరీరద్రములను, భూర్భువ సర్వలోకాదులు ఉన్నవో అట్టి నా స్వరూపమును నీకు ఎరింగించి తిని అనెను. ధర్మరాజు కృష్ణమూర్తింగాంచి, ఓ జగన్నాథ, నీవు వచించిన అనంత వ్రతం ఎట్లు ఆచరింపవలయును? ఆ వ్రతం ఆచరించిన ఏమి ఫలము కలుగును? ఏ ఏ దానములు చేయవలయును? ఏ దైవమును పూజింపవలయును? పూర్వము ఎవరి వ్రతమాచరించి సుఖము చెందిరి అని అడిగిన కృష్ణమూర్తి ఇట్టనియే. ఓ ధర్మరాజా, చెప్పెదను వినుము. పూర్వయుగమునందు వశిష్ఠ గోత్రోద్భవుడను వేదశాస్త్రార్థ సంపన్నుడు నగు సుమంత్రుడు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి భృగు మహర్షి యొక్క పుత్రికయగు దీక్షాదేవిను భార్య కలదు. ఆ దీక్షాదేవితోడ సుమంతుడు చిరకాలము కాపురము చేయ దీక్షాదేవి గర్భము దాల్చి సుగుణవతి ఒక కన్యను కనెను. ఆ బాలికకు శీలయను నామకరణం మొనర్చిరి. ఇట్లుండ కొన్ని దినంబులకు దీక్షాదేవి తాపజ్వరముచే మృతి నొందెను. పిదప సుమంతుడు వైదిక కర్మలోప భయంబుచే కర్కసేను ఒక కన్యను వివాహము చేసుకొనెను. ఆ కర్కశ మిగుల కఠిన చిత్తురాలుగను, గయ్యాళిగను, కలహకారిణిగను ఉండెను. ఇట్లుండ ప్రథమ భార్యకు దీక్షాదేవి పుత్రిక అయిన శీల తండ్రి గృహముననే పెరుగుచూ గోడల ఎందును గడపల ఎందును చిత్రవర్ణంబులతో ప్రతిమలను వ్రాయుచు కూటము మొదలగు స్థలంబులందు శంఖ పద్మాదుల వలె ముగ్గులు పెట్టుచూ దైవభక్తి గలదై ఉండెను. ఇట్లుండగా ఆ శీలకు వివాహకాలము సంప్రాప్తమైన తోడనే సుమంతుడు వివాహం చేయవలని ప్రయత్నము చేయుచుండ కౌండిన్య మహాముని కొన్ని దినంబులు తపస్సు చేసి పిదప పెళ్లి చేసుకొనవలెను ఇచ్చగలిగి దేశదేశములను తిరుగుచూ ఈ సుమంతుడు గృహం వరకు వచ్చెను. అంత సుమంతుండు కౌండిన్య మహామునిని అర్ఘ్యపాద్యాదులచే పూజించెను. కౌండిన్య మహర్షి కోరికపై ఒక శుభదినంబున శీలయను తన కూతురునిచ్చి ఆయనకు వివాహము చేసెను. ఇట్లు వివాహము జరిగిన పిమ్మట సుమంతుడు అల్లుడికి ఏదైనా బహుమానం బియ్యవలెను తలచి తన భార్యకు కర్కశ వద్దకు పోయి, ఓ కర్కశ, మన అల్లుడికి ఏదైనా బహుమానం బియ్యవలయును కదా, ఏమి ఇయ్యవచ్చును అని అడగగానే ఆ కర్కశ చివుక్కున లేచి లోపలికి పోయి తలుపులు గడియ వేసుకొని ఇక్కడ ఏమీ లేదు పొమ్మనను.
అంత సుమంతుడు మిగుల చింతించి దారిబత్యంబునకైనను ఏదేని ఇయ్యక పంపుట యుక్తము కాదని తలంచి పెళ్లికి చేయబడి మిగిలి ఉండేటి కొంచెము పేలపిండినిచ్చి అల్లుని తోడ కూతురును పంపెను. అంత కౌండిన్యుడును సదాచార సంపన్నురాలుకు భార్యతోడ బండినెక్కి తిన్నగా తన ఆశ్రమం వరకు పోవచ్చు మధ్యాహ్న వేళ అయినందున సంధ్యావందనాది క్రియలు సల్పుటకై బండి దిగి తటాకంబురకేగను. నాటి దినము అనంత పద్మనాభ చతుర్దశి కావున ఆ చోట ఒక ప్రదేశమునందు అనేక మంది స్త్రీలు ఎర్రని వస్త్రములను ధరించుకుని మిగుల భక్తియుక్తులై వేర్వేరుగా అనంత పద్మనాభస్వామిని పూజ చేయుచుండగా కౌండిన్యుని భార్యయగు శీల అది చూచి మెల్లగా ఆ స్త్రీల వద్దకు పోయి, ఓ వనితామణులారా, మీరే దేవుని పూజించుతున్నారు? ఈ వ్రతము పేరేమి? నాకు సవిస్తారముగా ఆనతీయవలయును అని ప్రార్థించగా ఆ పతివ్రతలిట్లన్నిరి. ఓ పుణ్యవతి, చెప్పెదము వినుము. ఇది అనంత పద్మనాభస్వామి వ్రతము. ఈ వ్రతము చేసిన కాంచిన అనంత ఫలము కలుగును. మరియు భాద్రపద శుక్ల చతుర్దశి నాడు నదీ తీరంబునకు పోయి స్నానంబునర్చి శుభ్రవస్త్రంబులం కట్టుకొని పరిశుద్ధమైన స్థలమున గోమయముచే అలికి సర్వతోభద్రంబను 8 దళంబులు గల తామర పుష్పమును మండలమును నిర్మించి ఆ మండలమునకు చుట్టూను పంచవర్ణపు ముగ్గులతోనూ తెల్లని బియ్యపిండి చేతను అలంకరించి నానావిధ ముగ్గులం పెట్టి ఆ వేదికకు దక్షిణ పార్శ్వంబున ఉదకపూరిత కలశంబు నుడిచి ఆ వేదిక నడుమ సర్వవ్యాపకుండైన అనంతపద్మనాభస్వామిని దర్భతో వనర్చి అందావాహనము చేయవలేను. శ్రీకృత్వా దర్భమయం దేవం శ్వేతదీపే స్థితం హరిం సమన్వితం సప్తఫణై పింగళాక్షం చతుర్భుజం అను ఈ శ్లోకము చొప్పున శ్వేతదీపవాసిగను పింగళాక్షుండుగను సప్తపడ సహితుండుగను శంఖ చక్ర గదాధారుండుగను ధ్యానము చేసి కల్పోత్త ప్రకారంబుగా షోడశోపచారంబు నడిచి ప్రదక్షిణ నమస్కారంబులం గావించి 14 ముళ్ళు కలిగి కుంకుమతో తడిసిన కొత్త తోరంబును ఆ పద్మనాభస్వామి సమీపమున పూజించి 5 పళ్ల గోధుమ పిండితో 28 అతిరసంబులం చేసి నైవేద్యం పెట్టి తోరంబును కట్టుకొని 14 అతిరసంబులను పాయసదానమును బ్రాహ్మణునికి ఇచ్చి తక్కిన వారిని తాను భుజింపవలయును.
మరియు పూజాద్రవ్యములన్నీ 14 ఉండవలయును. పిదప బ్రాహ్మణ సమారాధన మరొచ్చి అనంత పద్మనాభస్వామిని ధ్యానించుతూ ఉండవలయును. ఓ శీల, ఇట్లు వ్రతము పరిసమాప్తము చేసి ప్రతి సంవత్సరమునందు ఉద్యాపనము చేసి మరలా వ్రతమును ఆచరించుతుండవలయునని చెప్పిన కౌండిన్యముని భార్యకు శీల కూడా తక్షణంబుగా స్థానంబునర్చి ఆ స్త్రీల సహాయం వలన వ్రతమునాచరించి తోరము కట్టుకొని దారిపత్యమునకు కాను తెచ్చిన సత్తుపిండిని వాయనదానమిచ్చి తానును భుజించి సంతుష్టయ్యి భోజనాదులచే సంతృప్తుడైన తన పెనిమిటితో బండినెక్కి ఆశ్రమమునకు పోయెను. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.